ఇప్పటిదాకా రొట్టెలు చేసిన మిల్లిమికర్ కూర కదా, అంటే సౌకోటు పెట్టే మందం ఆపేయమని చెప్పినాము. కన్ను నీళ్ళు పోసినాం, రుచి బాగుంటుందని. ఒక ఆమె కామెంట్లో అడిగింది ఏంటంటే సౌ ఇక్కడ నుంచి
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇలా పొద్దుగల నుంచి నా పనులు చూపిస్తా. రెండు రోజుల వీడియో. వీడియో చేసే ప్రతి ఒక్కరు లైక్ గట్టుడు యాదమరవకండి.
మిల్లిమికర్ కూర వండుతున్నా. మిల్లిమికర్ని మొదలు ఉడకబెట్టుకుంటా నీళ్ళల్లా, అప్పుడు ఉల్లిగడ్డ టమాటా వేసి వండుతా, అచ్చం మటన్ లాగా అవుతుంది. కోసి పెట్టిన ఇవి ఉల్లిగడ్డ టమాటా వండేదే ఉంది. ఇక బియ్యం కడిగిన ఏడున్నర అవుతుంది టైం. అప్పుడే లేచినాం కానీ గోడలకు నీళ్లు కట్టినాం అనమాట. ఇంటి గోడలకు నీళ్లు కొట్టినాం. మా ఆయన నేను ఇద్దరం కలిసి కొట్టినాము. ఎండ అయితే అస్సలు వస్తలేదు. నేను వేసిన ముగ్గు అవి వాడనికి అస్సలు పని చేయవు. తరాలు తరాలు ఉంటేనేం మంచిగా ఉండు, ఈ అల్ట్రాటెక్ ఏమో పని చేయంట. వానాకాలం అయితే చెట్లు పచ్చగా మంచిగా ఉంటాయి. ఇదిగో ఇది పట్టుగుచ్చి పూల చెట్టు అంటే మీకు తెలిసే ఉండొచ్చు. అది ఇవైతే ఒక్కటి కూడా కాసింది లేదు, పూసింది లేదు, ఎలుకలు తినేస్తున్నాయి అన్ని. ఉల్లిగడ్డ టమాటా మిల్లిమికర్ వేసేసిన. ఇంకొకటి చూపించాలి మీకు. వాన వస్తుంటే ఛార్జింగ్ ఎట్లా పెడతాడు మా ఆయన బైక్ కంటే, దీనికి ఒక కవర్ కప్పుతారు, ఇట్లా కప్పి బ్యాటరీకి పెడతారు అనమాట వానలు తడవకుండా. తొంభై ఎక్కింది, తొంభై ఐదు కిలోమీటర్లు పోతుంది. వంద ఎక్కితేనేమో నూట ఐదు కిలోమీటర్లు పోతుంది అన్నట్టు. ఈ బైక్ కొన్న వీడియో కూడా పెట్టినా, చూడని వాళ్ళు ఉంటే చూడండి, మీకే అర్థమవుతుంది ధర ఎంత పడ్డది ఏందనేది. కూరలో ఉప్పు కారం పసుపు అన్నీ వేసేటి వేసేసిన. ఇంకోటి చెప్పాలి, కొబ్బరి గీరేది కానీ పెద్దది లేదు గీరేది, చిన్నది తెచ్చుకున్న టెంపర్ వేలుకి అప్పుడు పూర్తికి అరెకమాల బండి పైన అన్నదానం దీంట్లోనే గీకేసాను అనమాట అప్పటిదప్పట్ల కొబ్బరి. ఇక ఇట్లుంది చాకులాక, కానీ బాగా పనిచేస్తుంది ఇది. అప్పటికప్పుడు నూరేయడము. అందుకోసం ఉడుకు నీళ్ళు పోసిన, రుచి బాగుంటుందని. ఉడకంగానే దించేయండి. ఇప్పటిదాకా రొట్టెలు చేసిన మిల్లిమికర్ కూర కదా, నాలుగు రొట్టెలు చేసుకున్నాం. మా ఆయనకు రెండు, నాకు రెండు, చెరొండు తింటాం. అన్నం కూడా అయ్యింది, అంత అయ్యింది. ఇక కూర అన్నం నాష్టా తిన్నాకనే చాయ్ తాగుతాం. అట్లయితే పగటి దాకా గుత్తా. ఇక్కడ రేపు కూర వేసిస్తా, కూర వేసిస్తా, కూర వేయకముందే గుంజుకుంటున్నాం.
ఏం చెప్తుంది పంతులు మా ఇట్లా?
సంకట చతుర్దశ ఈరోజు.
సంకటహార చతుర్థి.
గుళ్ళ పూజలు ఉన్నాయంటే సాయంత్రం రమ్మని పంతులు మైక్లో చెప్తుండు. మా ఇంటి పక్కనే గుడి ఉంది, ఆంజనేయ స్వామి గుడి. ఏది వండినా కూడా ఎట్లా అయింది టేస్ట్ అని అడుగుతా కదా, వర్ణనాతీతం. ఇప్పుడైతే మేస్త్రి వాళ్ళు గోడ పెడుతురు, పొద్దున్నుంచే పెడుతురు. నిన్న ఇందాక పెట్టిరో ఇప్పుడు కడమది పెడుతురు అన్నట్టు. కిటికీలు ఉంటాయి చూడండి, అక్కడ వరకు పెట్టిరు మూడు ఇంచులు, మూడు ఇంచుల మూడు ఫీట్లు, మూడు ఫీట్లు అనుకుంటా, మూడు ఫీట్లు పెట్టిండ్రు. ఇంకా సౌకోట్లు కావాలంట. సౌకోట్లు అయితే అక్కడైతే ఆపేసిరు పెట్టే జాగల. సౌకోటు పెట్టినాకనే గోడలు పెట్టాలంట. అట్లయితే ఇటుకే కరెక్ట్ పెట్టచ్చంట, లేకుంటే పర్రలు పడుతుందంట. అట్లా అయ్యి కొంచెం ఆపేసమని చెప్పినాము. అంటే సౌకోటు పెట్టే మందం ఆపేయమని చెప్పినాము, కడమ పెట్టుకోండి అని చెప్పినాం అనమాట. సౌకోటు కూడా ఆర్డర్ ఇచ్చినాం. నిన్ ప్లాన్ ఎట్లా అవుతుందంటే ఒకటి అనుకుంటే ఇంకొకటి అవుతుంది. నిన్న ఒక తీరు అనుకుంటే ఇలా ఒక తీరు అయిందనమాట. సింగిల్ బెడ్రూమ్ కదా, మళ్ళీ పార్కింగ్ కదా. సౌకోట్లు కూడా ఒకటి మెయిన్ డోరు, మళ్ళా బెడ్రూమ్ది, బాత్రూమ్ది, మళ్ళా బయట బాత్రూమ్ ఏమో తర్వాత పెట్టుకోవచ్చు అంట. మొత్తం నాలుగు డోర్లు వస్తున్నాయి. మూడు సౌకోట్లకే అంటే టేకి అంట. మరి అవి ఎట్లుంటాయో ఏమో, ఎంత బాగుంటాయో అంటే ఎంత మంచిగా ఆగుతాయో అని. తొమ్మిది వేలు అంట, ఆహా పదివేల ఆరు వందలు అంట. ఆటో కిరాయి అలాగనంట ఆరు వందలు, మొత్తం పదకొండు వేలు ఒక వంద. ఇక గండి మైసమ్మ దగ్గర ఉన్న అతని దగ్గర మాట్లాడినాము. ఇంకా బయట అడిగినాము ఇంకెక్కువ ధర అంట, ఇరవై ఐదు వేలు అని చెప్పిండ్రు. ఓ బాబురే ఇదేందిరా నాయనా అనుకుంటున్నా. ఇంట్లో కూడా ఫరక్ ఉంది, మరి ఏది నిజమో ఏది అబద్ధమో అది కూడా తెలుస్తలేదు. అట్లున్నాయి ధరలు. మొత్తానికైతే ఇక పదివేల ఆరు వందల అన్నలకు ఒప్పుకున్నాం అనమాట. ఆనైతే మాయంబడే ఉంది చెప్పాలంటే, ఇందాక నుంచే పడుతుంది. గోడలు కాబట్టి వాన పడ్డా ఏం కాదు కాబట్టి పెడుతురు. ఎందాకైనా చూపిస్తా. నిన్న ఎల్ షేప్ పెట్టిరు కదా, మూడు దిక్కుల గోడ, ఇవాళ మొత్తం పెడుతురు అన్నట్టు. ఇక్కడ ర్యాంప్ కూడా లేదు. ఇంకా మేస్త్రి వాళ్ళు కట్ట తీసేస్తే కడతారట మీదికి ఎక్కనికి. మీదికి ఎక్కినాక అది చూపిస్తా. ఇక్కడ వరకైనా గోడలు ఏదేది అనేది చూపిస్తా. ఇక్కడ గుమ్మం వస్తుంది మెయిన్ది, ఇక్కడ గుమ్మం వస్తుంది, ఇక్కడ కిటికీ, ఇక ఇదంతా హాలు, ఓపెన్ కిచెన్. ఇక్కడ పెడుతూ చూడండి మేస్త్రి గోడ, అది ఓపెన్ కిచెన్. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు బెడ్రూమ్ పెద్దగా వస్తుంది. ఇది బెడ్రూమ్ అయితే దే ఈ నాలుగు పిల్లలంతా తీసుకున్నాము. ఇక ఇది బాత్రూమ్.
వెస్టర్న్ వెస్టర్న్ మోడల్ అట. ఇదేమో హాళ్ళకే తీసుకున్నాము. ఇట్లా కంప్యూటర్ కానీ చూపిస్తా హాళ్ళకి ఇట్లా. ఇక ఇట్లుంది అన్నట్టు. ఇళ్ళనే ఓపెన్ కిచెన్ వచ్చి హాలు, పూజ కూడా దేవుని గది అన్నట్టు. ఇదేమో ఇట్లా కంప్యూటర్ కోసము ఏదన్నా తీసుకుందామని అనుకుంటున్నాము. ఇట్లా చైర్ వేసుకొని కంప్యూటర్ పని కానీ లేకపోతే ఏదన్నా బుక్స్ చదువుకొని కూడా పనిచేస్తుంది కదా అని అనుకుంటున్నాం. ఈ సంధి ఇట్లా వచ్చింది మొత్తం. దీని మీద బెడ్ పోస్తారంట. ఇదేమో ఒక్క గోడ మందం పెట్టిస్తున్నాం అన్నట్టు. ఇది ఇక్కడ ఇక్కడ ఇక్కడనేమో తొమ్మిది ఇంచుల గోడ, అంటే రెండు ఇటుకల మందం. ఇటుక ఎంత ఉంటుందో అంత మందం పెట్టిస్తున్నాం. ఇక్కడ అక్కడ చుట్టూ ఇక్కడ ఉన్న ఎల్ షేప్ అన్నట్టు జాగుంది కదా అని. లోపలికేమో ఒక ఇటుక మందం తీసుకున్నాము గోడలు. బయటికి ఉంటాయి కదా, బయటికేమో ఒక ఇటుక మందం తొమ్మిది ఇంచులు అంట గోడ, అంత మందం తీసుకున్నాం అన్నట్టు. ఇవి ఉన్నాయి కదా, వీటిపైన బెడ్ పోస్తారు. అంటే ఇట్లా అచ్చం సిమెంట్ కలిపి పోస్తారు అనమాట. అట్లయితే ఆగుతుందంట గోడ కూలిపోకుండా. బెడ్ పోసేటప్పుడు ఇట్లా సీకులు పెడతారు, మీకు కూడా తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఇట్లా అయితేనే మాల్ గట్టి పట్టుకుంటుంది అనమాట. ఒక్క ఇటుకే గోడ వస్తే ఇట్లా బెడ్లు పోస్తారు. ఈడొకసారి మళ్ళీ నడుమిట్లా పైనకు ఒకసారి రెండు సార్లు పోయాలి ఈ బెడ్లు. బెడ్ పోసినాక కూడా ఈరోజు ఆపేసేయాలి, రేపు తెల్లారిగా పెట్టాలి అన్నట్టు. ఇట్లా ఎక్కడెక్కడ వరకు వస్తుందో అక్కడక్కడ వరకు. ఇక్కడ గుమ్మం తెస్తాం కదా, అప్పుడు తర్వాత పెడతాడు ఇక గోడ. ఇక్కడ ఇక్కడ కూడా పెడతాడు. ఇప్పుడు బెడ్ పోసేది కంకర సిమెంట్ ఉసుక కలిపి పోస్తారు అన్నట్టు, గట్టిగా ఉండాలని. కండే అంటారు. ఇది చిన్న కండే, ఇది పెద్ద కండే. ఇట్లా కండలు పెడతారు అనమాట సీకులు పెట్టి. మళ్ళీ ఈ సీకులు తీసేస్తారు. బెడ్ ఎట్లా పోస్తారో చూపిస్తున్నా మా పద్ధతిలో. మామూలుగా ఇక్కడ వేస్తారు, తర్వాత ఇవి రెండు తీసేస్తారు అనమాట. ఈ సీక్ అట్లనే ఉంటుంది, నడుమిట్లా పెట్టింది. ఇంకా ఇట్లా వేస్తారు. తర్వాత పొడి మాలు పోసేస్తారు అనమాట ఇట్లా. అంటే సిమెంట్, పొడి సిమెంట్ అని చెప్తున్నా.
బనియను ఇక్కడ ఉంటుంది.
ఇట్లా సమానం వస్తుంది అన్నట్టు. ఇక ఇట్లా పెట్టినాక అమ్మో వెళ్తలేదు ఇది. నేను కూడా పని నేర్చుకుంటున్నా ఇక. మేస్త్రి వాళ్ళు వెళ్ళిపోయిర్రు అన్నట్టు పని చేసి బెడ్లు ఇగో ఇట్లా పోసిర్రు. ఒక్కొక్క గోడ వచ్చిన దానికి, అంటే ఒక్కొక్క ఇటుక మందం గోడ వచ్చిన దానికి పోసిర్రు బెడ్లు. ఇట్లా వాన పడుతుంది కదా, పచ్చిగా అనిపిస్తుంది, చల్లగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ నుంచి ఆడ కూడా కొంచెం పెట్టిరు భీమ్ కింద అన్నట్టు గోడ. టైం అయిపోయిందని పోయిర్రు ఇక.
ఇప్పుడు చూపిస్తున్న వీడియో మల్త రోజు పొద్దుగల తీసినదే.
నిన్న గోడలు ఎందాక పెట్టి అందాకనే ఆపేసిరు అనమాట మేస్త్రులు. ఆలదుడూరి ఒకటే రాట్నం లేకుండా కురుస్తూనే ఉంది. గోడలు పచ్చి అయితే అని మేము కూడా ఊకోమన్నాము. అంటే పని చేయమన్నారు అనమాట ఇవాళ మేస్త్రి వాళ్ళు. ఆనొస్తుంది కదా, గోడలు పెట్టడానికి సిమెంట్ వేసానికి కష్టం అవుతుందంట, వద్దని ఊకోమన్నాము. ఒక ఆమె కామెంట్ లో అడిగింది ఏంటంటే సౌకోట్ పెట్టలేరు అక్క అంటే, సౌకోట్ ఆర్డర్ ఇచ్చిన ఇంకా రాలేదు, అప్పటి వరకు గోడలు లేపిరు అనమాట. ఇక్కడ వదిలేసిర్రు చూపి, ఆడ వదిలేసిరు అనమాట. చుట్టుముట్టు చూపి ఒకసారి. సౌకోట్ వచ్చినాకనే కడమ పని నడుస్తుందంట. ఇవాళైతే కెమెరామెన్ మా ఆయన అయిండు. ఇదేమో బెడ్రూమ్ దర్వాజా, ఒకటే రెక్క, అవి రెండు రెక్కలు. ఇది బాత్రూమ్ దర్వాజా. ఒకటి మీకు అడగాలని అనుకుంటున్నా, మీకు తెలిస్తే చెప్పుండ్రు. అది కూడా పూజ గది వస్తుంది కదా ఇక్కడ ఇట్లా సెల్ఫ్ లాగా ఇస్తే బాగుంటదా, కట్టుకుంటే బాగుంటదా కామెంట్ చేయండి. ఒకవేళ ఇది పూజ గది ఇస్తే టీవీకి లేదనమాట. ఇక్కడ టీవీకి తిప్పిద్దాం ప్లానింగ్ ఉంది, చూడాలి ఎట్లయితే అనేది.
వాళ్ళలాగా
నువ్వు కూడా మాట్లాడొచ్చు, ఇంకా ఆఫ్ చేసి మాట్లాడు మరి ఏమన్నా.
ఏం లేదు.
పూజ గది ఈడ వస్తేనేమో టీవీకి ఎదురుగా అవుతుంది, కూర్చోనికి ఇబ్బంది అవుతుందేమో అని అనుకుంటున్నా. మరి ఎట్లా ఏందనేది అర్థమైతలేదు. మీరు కూడా ఏదైనా ఉంటే ఇండ్రి. వీళ్ళకి కిటికీలు ఆరు వస్తున్నాయి చుట్టుముట్టు,
వాన వాన మీద పడుతుంది.
వానలి చూపిస్తున్నావు అవి అట్లా తడుస్తుంది అనమాట గోడ చుట్టుముట్టు. ఇటుకే ఎంత తడుస్తే అంత నయం అంట. అది కూడా ఇటుకే గోడ కూడా మంచిగా పనిచేసేట్టు తడిసింది పెడితే. ఒకసారి చూడుర్రి నీళ్ళు ఎట్లున్నాయో మొత్తం ఇక చిన్న చిన్న చెరువులు అవుతున్నాయి ఈడ. వాన ఫోన్ మీద పడగల మళ్ళీ.
అంత జూమ్ తీయద్దే, పచ్చి పిచ్చి తీస్తుంది ఇప్పుడు. ఇదిగోండి మా ఆయన రెయిన్ షర్ట్ వేసుకొని పోతుండు. ఒకసారి హాయ్ చెప్పరాదు. హాయ్. అబ్బో అసలు రాడు, ఒక్కసారి చెప్పమంటే చెప్పిండు. తీద్దాన్ని కూడా జర కష్టమే ఉంది, పోతుంది అన్నట్టు. ఇక ఇట్లుంది ప్లానింగ్. ఇక వానల్నే పోతుండు, వాన అయితే ఇస్తనే లేదు. చిప్పల పండు ఒక్కటి మక్కింది, రెండు తెస్తే తింటున్నా. పొద్దు పొద్దుగల వానలా మస్తు ఉంటుంది తింటే కూడా. కానీ ఇవాళనే మోదాలు ఈ తాప తినడం అనమాట. ఇక ఇవాళ అయితే మేస్త్రీలు రారట, పని సున్నానే పెట్టిరనమాట. పెడితే పెట్టని ఇక నాకే సగం పని తప్పుతుంది కదా. ఇక ఉంటా మరి, ఇవాళకి వీడియో ఇంతే.